దీక్ష అంటే పూర్వం శివమాల ఉండేది. మొట్టమొదటి మాల ఈ సృష్టిలో శివమాల. పూర్వకాలం ఏం చేసేవాళ్ళంటే స్వాతంత్రానికి మునిపే, అంతకు మునిపే ఒక ఊరిలో ఉన్నటువంటి ఆ గ్రామంలో శివభక్తులంతా కలిసి శివమాల వేసుకోవడం కోసం అందరూ ఒక చోట పోగై ఆ శివదీక్షను తీసుకునే తీసుకునేటప్పుడు ఒక అడవికి వెళ్ళేవాళ్ళు. ఆ అడవి దగ్గర వాగు అంటే ఒక నది ప్రాంతాన్ని ఎన్నుకునేవాళ్ళు. ఆ నది ప్రాంతాన్ని ఎన్నుకొని అందరూ కలిసి నలభై ఒక్క రోజులు దీక్ష చేయడానికి పూనుకొని ఆ ఆ ఊరు మొత్తాన్ని శివయ్యకు అప్పచెప్పి వెళ్ళిపోయేవాళ్ళు. ఆ నలభై ఒక్క రోజులు అడవిలోనే ఆ నది ఒడ్డున ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించుకొని అక్కడ స్నానం చేయటం, శివనామ స్మరణ చేస్తూ ఇద్దరు వేగుల్ని పెట్టుకునేవాళ్ళు. ఆ వేగులు ఏం చేసేవాళ్ళంటే అన్ని పచ్చివే, కూరగాయలు, పాలు, పండ్లు, ఓన్లీ పచ్చి, ఉడకబెట్టి ఏవి తినకుండా ఓన్లీ పచ్చివే, పచ్చి పాలు తాగడం, పచ్చి కూరగాయలు తినడం, పండ్లు తినడం, ఇంకా ఏమి తినేది లేదు. అవి తింటూ అక్కడ నది స్నానం చేస్తూ శివనామ స్మరణ చేస్తూ నలభై ఒక్క రోజులు దీక్ష చేసేవారు. అది వంద శాతం దీక్ష. ఉన్నాయా ఇప్పుడు ఈ భూమి మీద అలాంటి దీక్ష చేసేవాళ్ళు ఉన్నారా?
లే. இல்ல.
అది అది దీక్ష. మనం చేసేది దీక్ష కాదు, మీరు గమనించాలి. వంద శాతం దీక్ష అంటే ఫిఫ్టీ పర్సెంట్ పోయింది. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ దీక్ష చేయాలి అంటే ఈ గుడిని ఎన్నుకున్నాం. ఈ గుడిలోకి ఆ ప్రాంగణంలో నుంచి గుడిలోకి వచ్చి ఇరవై నాలుగు గంటలు స్వామి ధ్యాసలోనే ఉంటూ, స్వామి దగ్గర ఉండి భజనలు చేస్తూ, స్వామి ధ్యాసలో ఉంటూ ఆ గేటు దాటి బయటికి పోకుండా చేసేది యాభై శాతం దీక్ష. ఉన్నారా అలాగా?
లే.
నలభై ఒక్క రోజులు గుడిలో నుంచి బయటికి కూడా వెళ్లకుండా అన్ని గుడిలోనే చూసుకొని గుడిలో దీక్ష చేసే వాళ్ళు ఉన్నారా?
లేరు స్వామి.
ఆ దీక్ష కూడా లేదు. అక్కడి నుంచి ఒక పావల దీక్ష పోయింది. ఒక పావల దీక్ష చేయాలన్నా కూడా ఏ పనులు పెట్టుకోకుండా స్వామి ధ్యాసలో ఉంటూ స్వామిని స్మరించుకుంటూ ఎక్కువ టైం అంటే ఒక రోజులో ఇరవై నాలుగు గంటలు పన్నెండు గంటలు స్వామి దగ్గర గడపాలి. గడుపుతున్నారా? అది పావల దీక్ష. ఆ పావల దీక్ష కూడా పోయింది. ఇప్పుడు మనం చేసే దీక్ష పది పైసలు. పది పైసల దీక్షలో కనీసం ఉదయం ఒక కనీసం గంట రెండు గంటలు, మధ్యాహ్నం ఒక గంట రెండు గంటలు, సాయంత్రం ఒక గంట రెండు గంటలు. ఆంజనేయ స్వామికి ఇష్టమైంది ఏంటి?
రామ్ భజన. రామ్ భజన.
భజన. రామ భజన అని కాదు, రాముల వారిని తలుచుకుంటేనే స్వామి పక్కన ఉంటాడు. భజన ఇంపార్టెంట్. ప్రతిరోజు సాయంత్రం స్వాములు ఖచ్చితంగా ఒక చోట చేరి కనీసం రామ భజన చేయకపోతే మనం దీక్ష చేసి ఉపయోగం ఏమి? స్వామిని మెప్పించేది ఎలాగా? స్వామి మన మొర ఎలా ఎందుకు ఆలకిస్తాడు? ఒకటి గమనించాలి, మనం ఏం పని లేక దీక్ష చేయట్లే. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటది ఖచ్చితంగా. స్వామి నా సమస్యను తీర్చు, స్వామి నా బాధను తొలగించు, స్వామి నా కష్టాన్ని తొలగించు, నేను కష్టాల్లో ఉన్నాను, నన్ను బయటేయి అని అన్నీ ఉంటే దీక్ష ఎందుకు? మనకు అన్ని సకల అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఉంటే దీక్ష అవసరమా? దీక్ష చేయాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య మానవుడు అన్న తర్వాత ఉండాల్సిందే. ఆ సమస్యను తీర్చమని స్వామిని కోరుకోవడమే దీక్ష. ఆ దీక్షలో మనం ఉదయం సాయంత్రం కూడా దీక్ష చేయలేకపోతే మనం చేసి ఉపయోగమేమి? దానివల్ల ఉపయోగం లేదు. మీకు ఒక నగ్న సత్యం చెప్తున్నాను. దీక్షలో పొరపాటున మనం ఏదైనా సివిల్లో ఉన్నప్పుడు తప్పులు చేస్తేనే దేవుడు ఉన్నాడు అంటాం. అలాంటిది స్వామి దీక్షలో ఉండి ఒక చిన్న పొరపాటు చేసినా నీకు దీక్ష ఫలితం అట పక్కన పోనిచ్చి నెగటివ్ అంటే నీకు ఖచ్చితంగా సమస్య వచ్చి తీరుతుంది. దీక్ష ఎలా ఉండాలంటే భయముతో, భక్తితో, శ్రద్ధతో, దక్షతతో చేసేదే దీక్ష. మనం ఏ పని చేసినా సరే మనం ఏ పని చేసినా సరే రామనామం జపిస్తూ ఆంజనేయ స్వామిని తలుచుకుంటూనే పని చేయాలి. మనం ఖచ్చితంగా ఇప్పుడున్న సమాజంలో, ఇప్పుడున్న పరిస్థితులలో ఖచ్చితంగా మన ఇల్లు గడవాలి అంటే కష్టపడి పని చేయాల్సిందే. పని చేసేటప్పుడు కూడా స్వామిని స్మరిస్తూ, ఇప్పుడు మీరు ఇంతమంది దీక్ష చేస్తున్నారు, రోజులో కనీసం ఒక ఐదు ఆరు గంటలు ఎప్పుడు నా మనసులో స్వామిని నేను స్మరిస్తూనే ఉంటాను అనే వాళ్ళ చేతులు ఎత్తండి. ఒక ఐదు ఆరు గంటల సేపు తప్పకుండా తప్పకుండా నేను స్వామిని స్మరిస్తూ ఉంటాను అని మారుతి పేరు పెట్టుకున్న మారుతి చేయెత్తాడు. సరే, కనీసం మనం చేసే ఏ పని చేయండి, చేస్తూ దేవుని స్మరించడానికి ఏమి మనకు మనసు రాదు. ఎందుకంటే దేవుడు రానివ్వడు, మనకు పరీక్ష పెడతాడనమాట, చేస్తారా లేదా అని. ఎప్పుడు కూడా దీక్షలో పూజ చేసేటప్పుడు ప్యాంట్లు వేసుకోకూడదు, పంచె మీదనే మనము పూజ చేయాలి, హారతి తీసుకోవాలి. ప్యాంటు మీద తీసుకోకూడదు, ఉదయం సాయంత్రం అస్సలు తీసుకోకూడదు. మధ్యాహ్నం విధి లేని పరిస్థితులలో పని మీద పోయి వస్తుంటాం కాబట్టి సర్ది తినడానికి ప్యాంటు మీద అది కూడా రాకూడదు వాస్తవం అయితే, అప్పుడు రావచ్చు. మూడు పూటల స్నానం చేయాలి, గుర్తుపెట్టుకోండి. మధ్యాహ్నం ఎవరు చేయకు ఎవరు చేయాల్సిన పని లేదు అంటే చెమట పట్టని వాళ్ళు స్నానం చేయవలసిన పని లేదు. మన శరీరానికి చెమట పట్టింది అంటే మనం మలినం అయిపోయినట్లే. చెమట పట్టిన వాళ్ళు ఖచ్చితంగా స్నానం చేయాల్సిందే. మన మలినాన్ని వదిలించుకొని స్నానం చేసి సర్ది తినాలి. ఎటువంటి చెమట పట్టలేదు అన్న వాళ్ళు కాలు మొహం కడుక్కొని సర్ది తినవచ్చు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటల తప్పనిసరిగా స్నానం ఖచ్చితంగా చేయాలి. పని చేసే వాళ్ళకు ఖచ్చితంగా చెమట పడుతుంది. మనం ఎక్కడెక్కడో తిరిగి వస్తుంటాం, ఆ మలినం మన శరీరానికి అంటుతుంది, మనం మలిన పడినట్టే లెక్క.
కాబట్టి మూడు పూటల స్నానం చేయడం అలవాటు చేసుకోండి, శుద్ధిగా ఉండడం అలవాటు చేసుకోండి. ఇంట్లో కూడా ఎలా ఉండాలంటే గుడి ఎంత శుభ్రం అంటే ఎంత పవిత్రంగా ఉంటుందో మన ఇల్లు కూడా అంతే పవిత్రంగా ఉంటేనే ఆ ఇంట్లో మీరు ఉండాలి. ఇల్లు మన పిల్లలు ఉన్నారు కదా స్వామి, మరి బాత్రూమ్ పోయిస్తారు, నేరుగా ఇంట్లోకి వస్తారు, ఆ ఇంట్లో మీరు ఉండకూడదు. ఎంత చిన్న పిల్లలైనా వాళ్ళకి అలవాటు చేయాలి. బాత్రూమ్ పోతే స్నానం చేయించి ఇంట్లోకి తీసుకురావాలి. పాస్ ఖచ్చితంగా పాస్కి వెళ్తే ఖచ్చితంగా కాళ్ళు కడుక్కొని లోపలికి రావాలి. ఆ అలవాటు ఉన్న ఇంట్లోకే మీరు పోవాలి. అలా అలవాటు లేని ఇంట్లో మీరు ఉండకూడదు, అంటే మీరు మలిన పడిపోయినట్లే లెక్క. కాబట్టి భక్తి శ్రద్ధతో మీరు దీక్ష చేస్తే, మనం చేసే పది పైసల దీక్షలో మీరు ఐదు పైసల దీక్ష అయినా చేస్తే స్వామి కరుణ ఖచ్చితంగా ఉంటుంది. ఆంజనేయ స్వామి ఎప్పుడూ కూడా ఆయన తలుచుకుంటూ శ్రీరామ రామ శ్రీరామ రామ శ్రీరామ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ, నువ్వు ఏ పనైనా చెయ్యి, ఎంత కష్టపడి పనిచేస్తా ఉండు, ఆ మాట లోపల అనుకోలేవా? శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ రోజులో కొన్ని వేల సార్లు శ్రీరాముని తలుచుకుని ఆంజనేయ స్వామిని మెప్పిస్తారో వారికి ఆయన కరుణ ఖచ్చితంగా ఉండి తీరుతుంది. రేపటి నుంచి ఎవ్వరు పంచెలు కట్టుకొని ఉదయం కానీ సాయంత్రం కానీ హారతి తీసుకోకండి, ప్యాంట్లు వేసుకోండి, ప్యాంట్ల మీద హారతి తీసుకోకూడదు. ఇది మొదటి నియమం. తప్పనిసరిగా శుద్ధిగా సూర్యోదయానికి లోపల బ్రహ్మముహూర్తం అంటే సూర్యోదయం లోపల బ్రహ్మముహూర్తం. సూర్యుడు వచ్చిన తర్వాత హారతి తీసుకున్నా ఉపయోగం లేదు. సూర్యోదయం లోపల హారతి తీసుకోవాలి. తొందరగా నిద్రలేయాలి. ఎంత తొందరగా హారతి తీసుకుంటే అంత మంచిది. సూర్యోదయం తర్వాత మనం హారతి తీసుకుంటే ఆ రోజు ఆ రోజు మనం చేసిన దీక్ష వ్యర్థం. ఏ రోజు మీరు తప్పులు చేస్తారో, ఎందుకంటే ఇక్కడ కుర్రాళ్ళందరూ ఉన్నారు, ఇప్పుడున్న రోజులు కూడా పరిస్థితులు బాగాలేవు. ఎవరన్నా పొరపాటున మనకు అంటే, ఎందుకంటే వ్యసన పరులం అయిపోయాం మనుషులమంతా, అందరూ వ్యసన పరులు, ఎక్కువగా వ్యసనాలు ఉన్నాయి. పొరపాటున ఎవరన్నా పొరపాటున కూడా మీకు తెలియకుండా తప్పుడు మాటలు కానీ, మీకు తెలియకుండా ఎవరన్నా ఆడవాళ్ళతో తప్పుగా ప్రవర్తించినా కానీ, దీక్ష మీరు దీక్ష కాదు కదా, దాని తగ్గ ప్రతిఫలాన్ని కూడా అనుభవిస్తారు. ఎంత జాగ్రత్తగా ఉండాలంటే, నా నోట్లోంచి మాట వస్తే ఇది ఏం తప్పు అవుతుందో, ఇది ఎలాగా ఎలా దారి తీస్తుందో, నేనేం తప్పు చేస్తున్నామో అనే భయంతో, భక్తితో, శ్రద్ధతో, దక్షతతో, ప్రేమతో దీక్ష చేయాలి.
ఇంకా ఇదే.
అంతేగాని మనం ఇష్టం వచ్చినట్లుగా విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ టీలు తాగడం, ఎక్కడ పడితే అక్కడ టిఫిన్ చేయడం, అసలు అది తినకపోయినా పర్వాలేదు. ఏకభుక్తం దీక్ష అంటే ఏం తెలుసునా? ఏకభుక్తం అంటే అర్థమైంది, ఒక్క పూట తినమని, ఒక్క పూట తినమ తిని దీక్ష చేయమని. మధ్యాహ్నం ఒక పూట తింటే చాలు, అసలు రెండు పూట తినాల్సిన పనే లేదు. ఒకవేళ తినాలి తట్టుకోలేము ఉండలేము అంటే పండ్లు తినండి, పళ్ళు తినండి. ఉదయాన్నే ఇప్పుడు నేను ఈ దీక్షలో ప్రతిరోజు ఉదయం ఏం తింటున్నానంటే కీర, క్యారెట్, ఒక కీర దోసకాయ, ఒక క్యారెట్, అవి అలవాటు చేసుకోండి. పచ్చి కూరగాయలే కదా, తినండి. ఒక కీర క్యారెట్ తినండి. మధ్యాహ్నం సద్ది తినండి. రాత్రి అల్పాహారం తీసుకోకపోవడమే ఉత్తమము. తీసుకుంటే స్వల్పంగా తీసుకోవాలి. మనం ఇష్టం వచ్చినట్టు రాత్రిపూట తిని నిద్రపోయి తెల్లవారుజామున లేయడానికి చేతగాక మనం తెల్లవారిన తర్వాత లేచి పూజ చేస్తే ఉపయోగం ఉండదు. దీక్షలో ఖచ్చితంగా సూర్యోదయానికి ముందే హారతి తీసుకోవడం అలవాటు చేసుకోండి. కాబట్టి నియమాలను పాటించాలి. పాటిస్తేనే మీకు చిన్న ఉదాహరణ, మొదట్లో నేను కనిగిరిలో నేను ఒక్కరినే దీక్ష చేసేవాడిని, ఎవ్వరు లేరు, నేను ఒక్కడనే గుడికి వెళ్ళి వచ్చేవాడిని. రెండవ సంవత్సరం నాకు ఒక పదకొండు మంది తోడయ్యారు. అట్లట్లా పెరుగుతూ పోయింది. మొదట్లో నాకు చెప్పేవాళ్ళు లేక నేను తప్పులు చేశా. వరుసగా రెండు సార్లు నాకు యాక్సిడెంట్. దీక్షలో పొరపాటున తెలిసి తెలియక మనం చేసే తప్పులకి పనిష్మెంట్ కూడా ఉంటుంది. కాబట్టి అందుకే భయంతో దీక్ష చేయాలి. నేను ఏ తప్పు చేస్తే దానికి ఏ ప్రతిఫలం ఉంటుందో, నాకు ఎటువంటి శిక్ష దేవుడు వేస్తాడో, ఎందుకంటే మామూలుగా తప్పులు చేస్తేనే శిక్ష ఉంటది. అలాంటి దీక్షలో ఉండి తప్పులు చేస్తే కామ క్రోధ మోహ మద మత్సరములు అనేటువంటి పంచభూతాలు మన శరీరంలో ఉన్నాయి. వాటిని పూర్తిగా పక్కన పెట్టి కట్టకట్టి మచ్చ మీద పెట్టి ఎప్పుడు రామస్మరణతో ఉండి ఎదుటివాడు నీ మీద కోపన్నా జై శ్రీరామ్ స్వామి, ఇప్పుడు నేను నీతో మాట్లాడే పరిస్థితిలో లేను, నేను దీక్షలో ఉన్నాను, దయచేసి ఇప్పుడేం మాట్లాడదు. నువ్వు తిరిగి మాట్లాడితే ఉపయోగమేమి? కోపడితే ఉపయోగమేమి? తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష. మన కోపం మన శత్రువు. దీక్షలో ఉన్నప్పుడు అస్సలు కోపం ప్రదర్శించకూడదు. ఎటువంటి వ్యక్తుల దగ్గరైనా సరే, ఎంత పెద్ద సమస్య అయినా సరే, ఎంత పెద్ద గొడవ వచ్చినా సరే, జై శ్రీరామ్ తర్వాత మాట్లాడదాం, టైం ఉంది కదా, టైం ఉంది.
జై.
మీరు ఎవరి ఎదుటి వారికి ఒక పెద్ద సమస్య వచ్చింది, ఖచ్చితంగా గొడవ పడాలి. అతను నీ కూడా నీ మీద గొడవ పడడానికి వస్తాడు, ఖచ్చితంగా గొడవ పడతాడు. స్వామి ఇప్పుడు కాదు, జై శ్రీరామ్ తర్వాత మాట్లాడుకుందాం, తర్వాత మాట్లాడుకుందాం దాని గురించి అని శాంతంగా ఉండండి, కోపాన్ని వద్దు. అందరూ చిన్న ఉదాహరణ, దీక్షలో మనం కట్టుకున్న భార్య కూడా తల్లితో సమానం. దీక్షలో భార్యను కూడా భార్య స్వామిని ఎందుకు పిలుస్తున్నాం? మాత, తల్లి, ఏ విధంగానే పిలవండి. దీక్షలో అంటే మనం ఇప్పుడు ఆంజనేయ స్వామి దీక్షలో ఉన్నాం, మన భార్య కూడా కన్న తల్లితో సమానం. ఆ విధంగా మన పరస్త్రీలను చూడాలి. కాబట్టి ఇంట్లో మన భార్యను కూడా తల్లిలా భావించాలి. ఇంట్లో శుద్ధిగా స్నానం చేసి వండిన ఏ వంటైనా తినొచ్చు. ఇంట్లో శుద్ధిగా వండిన వంట గుడిలో తప్ప ఎక్కడ బయట తినకండి, దానివల్ల ఉపయోగం లేదు. మీరు తినేటువంటి ఆ హోటల్లోకి పోయి తినేటువంటి అంతా మలినపడ్డాయి. ఆ బాటిల్ కొన్ని వందల మంది తాగింటారు, అయ్యే నీళ్లు మీరు తీసుకుని తాగుతున్నారు. మీరు తాగే నీళ్లు మీరు సపరేట్గా ఒక బాటిల్ పెట్టుకోండి. దీక్ష అయిపోయేంత వరకు ఆ బాటిల్ ఎమ్మడి పెట్టుకోండి, ఆ బాటిల్తోని నీళ్ళు తాగండి. ఎక్కడ పడితే అక్కడ ఏ ఇంటి నీళ్లు తాగకండి.
వేరే ఏ బాటిలతో నీరు తాగకండి. ప్రతిదీ కూడా శ్రద్ధగా ఉండాలి, క్రమశిక్షణతో ఉండాలి, భయంతో ఉండాలి, భక్తితో ఉండాలి, భజనతో ఉండాలి. ఖచ్చితంగా.